Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు కొనసాగుతున్న నేపథ్యంతో తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఈ అంశంపై బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ముఖ్య సలహాదారు మహమ్మద్ యూనస్ ఖాన్ ఫోన్ చేశారు. బంగ్లాదేశ్లోని హిందువులు, ఇతర మైనారిటీలకు రక్షణ కల్పిస్తామని యూనస్ ఖాన్ ప్రధాని నరేంద్ర మోడీకి హామీ ఇచ్చారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రొఫెసర్ యూనస్ ఖాన్ తనకు ఫోన్ చేసి మాట్లాడినట్లు ప్రధాని నరేంద్ర మోడీ శుక్రవారం ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ప్రజాస్వామ్య, సుస్థిర, శాంతియుత, ప్రగతిశీల బంగ్లాదేశ్ కోసం భారతదేశ మద్దతు కొనసాగుతుందని యూనస్కు స్పష్టం చేసినట్లు మోడీ పేర్కొన్నారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా చేసిన ప్రసంగంలో బంగ్లాదేశ్లో మైనారిటీల పరిస్థితిని మోడీ ప్రస్తావించిన విషయం తెలిసిందే. హింస నెలకొన్న బంగ్లాదేశ్లో జనజీవనం త్వరలోనే సాధారణ స్థితికి వస్తుందని ఆకాంక్షించారు ప్రధాని మోడీ. పొరుగు దేశంలో ఉన్న హిందువులు, ఇతర మైనారిటీలు దాడులకు గురవడంపై నూట నలభై కోట్ల మంది భారతీయులు ఆందోళన చెందుతున్నట్లు చెప్పారు. అక్కడ ఉన్న మైనారిటీలు, హిందువుల సురక్షితను భారత్ కోరుకుంటోందన్నారు. ఈ నేపథ్యంలోనే యూనస్ ఖాన్ ప్రధాని మోడీకి ఫోన్ చేసి ప్రస్తుత పరిస్థితిని వివరించడం గమనార్హం. బంగ్లాదేశ్లో పరిస్థితి అదుపులోకి వచ్చిందని యూనస్ ఖాన్ మోడీకి తెలిపారు. జనజీవనం సాధారణ స్థితికి చేరుకుందని చెప్పారు. శనివారం వర్చువల్గా జరగనున్న వాయిస్ ఆఫ్ గ్లోబల్ సౌత్ సమ్మిట్లో పాల్గొనాలన్న మోడీ ఆహ్వానానికి యూనస్ అంగీకరించారు. యూనస్ ఖాన్ ఇటీవల మైనారిటీలు, హిందువులపై జరుగుతున్న దాడులపై ఒక కార్యక్రమంలో స్పందించారు. హక్కులు అందరికీ సమానమని, మానవులంతా ఒకటేనని తెలిపారు. మతమేదైనా ప్రజాస్వామ్యంలో అందరం మనుషులమేనని అన్నారు. ఇప్పుడు మోదీకి ఫోన్ చేసి హిందువులు, ఇతర మైనారిటీల రక్షణ విషయంపై హామీ ఇచ్చారు. కాగా బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల అంశంపై తలెత్తిన నిరసనలు హింసాత్మకంగా మారడంతో అధికార ప్రభుత్వం కూలిపోయింది. దీంతో నాటి ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశాన్ని వీడారు. ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఈ నేపథ్యంలో యూనస్ ఖాన్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. తాజాగా యూనస్ ప్రభుత్వం మరో నలుగురు సలహాదారులను నియమించుకుంది. దీంతో మొత్తం సలహాదారుల సంఖ్య ఇరవై ఒకటికి చేరింది. ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో భారత్ బంగ్లాదేశ్ల మధ్య నడిచే రెండు రైళ్లను భారత్ రద్దు చేసింది. కోల్కతా ఢాకా మైత్రి ఎక్స్ప్రెస్ను, కోల్కతా ఖుల్నా మధ్య బంధన్ ఎక్స్ప్రెస్లను రద్దు చేసినట్టు ప్రకటించింది. ఇక అనివార్య పరిస్థితుల కారణంగా one three one zero eight Kolkata Dhaka Maitree express కూడా రద్దు చేయబడుతుందని తూర్పు రైల్వే అధికారి తెలిపారు. బోగీల లభ్యతపై అనిశ్చితి ఏర్పడడంతో కోల్కతా ఖుల్నా బంధన్ ఎక్స్ప్రెస్ సేవలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.